హాయ్ ఫ్రెండ్స్, మేము ఫ్యామిలీతో ఒక టెంపుల్కి వెళ్ళాము. అది ఎక్కడ అంటే మల్కపేట విలేజ్లో గుట్ట పైన కట్టారు రాములవారి టెంపుల్. అసలు టెంపుల్ గురించి చెప్పాలంటే వన్ సైడ్ పొలాలు, వన్ సైడ్ వాటర్, మధ్యలో టెంపుల్ చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ బయట వ్యూ ఇది. ఇక్కడ టెంపుల్ గురించి నేను ఒక వీడియో పోస్ట్ చేసా, షార్ట్స్లో ఉంది అది. అందులో పర్ఫెక్ట్గా ఉంటుంది. వన్స్ ఓపెన్ చేసి చూడండి ఎంత బాగుందో టెంపుల్, మీకే తెలుస్తుంది. టెంపుల్ లోపల వ్యూ ఇది. ఇంకా టెంపుల్ ఇన్కంప్లీట్గా ఉంది, టోటల్గా కంప్లీట్ కాలేదు. నేను వెళ్ళడం కూడా ఫస్ట్ టైం ఇక్కడికి. నాకు చాలా అంటే చాలా పీస్ఫుల్గా అనిపించింది. ఇక్కడ కాలు కడుక్కుంటుంది మేమే లోపలికి వెళ్ళడానికి. ఇంకోటి ఇక్కడ ఏదైనా బైక్ పూజలు కావాలంటే కూడా చేస్తారు. టెంపుల్ కావాలంటే వెళ్ళి చేపించుకోండి. అండ్ ఇంకోటి టెంపుల్ రీసెంట్గానే కట్టిరు. చాలా మందికి టెంపుల్ సరిగా తెలియదు. ఒకసారి వెళ్ళండి, వెళ్ళి చూడండి ఎంత బాగుందో టెంపుల్, మీకు కూడా తెలుస్తుంది. ఈ టెంపుల్ లోపల టూ సైడ్స్కి అమ్మవారి విగ్రహాలు ఉన్నాయి. మధ్యలో రాములవారి తనకు స్ట్రైట్గా హనుమాన్ విగ్రహం ఉంటుంది. ఎందుకు అలా అంటే హనుమాన్ ఎప్పుడు రాముల వారిని కాపాడుకుంటూ ఉంటాడు అన్నట్టు సేమ్ అలానే విగ్రహాలు చూస్తేనే తెలిసినట్టు పెట్టారు. చాలా అంటే చాలా మీనింగ్ ఉన్నట్టు పెట్టారు. చూడడానికి కూడా చాలా బాగుంది టెంపుల్. ఒకసారి వెళ్ళండి, వెళ్ళి చూడండి. నేను ఎందుకు వెళ్ళానంటే మెయిన్గా దర్శనం చేసుకొని టెంపుల్కి వెనుక సైడ్ వాటర్ చూడడానికి ఆ వ్యూ చాలా బాగుందంటే మెయిన్గా దానికోసం వెళ్ళాను. నాకు చాలా అంటే చాలా నచ్చింది. ఈ టెంపుల్ లోపల గర్భగుడి లోపలికి వెళ్ళనివ్వలేదు మమ్మల్ని. అండ్ ఇంకోటి ఇది పైన వ్యూ టెంపుల్కి. టెంపుల్ లోపల వ్యూలో పైన వ్యూ ఎట్లా అంటే రెక్టాంగిల్ షేప్లో ఉంది. మంచి డిజైన్తో కట్టారు. దీన్ని చూడడానికి కూడా చాలా అంటే చాలా బాగుంది.
ఇక్కడ మా బాబు మొక్కుతున్నాడు. తను మొక్కుతుండని మా పాప కూడా మొక్కడానికి ట్రై చేస్తుంది. ఎంత క్యూట్గా చూడండి. టెంపుల్లో ఉంటే నిజంగా ప్రశాంతంగా ఉంటుంది కదా ఫ్రెండ్స్.
ఈ టెంపుల్ రీసెంట్గానే కట్టారు కాబట్టి సరిగా ఎవరికి తెలిసి ఉండదు అనుకుంటున్నాను. ఈ టెంపుల్లో వన్ సైడ్ ఫ్లవర్స్ గార్డెన్ లా ఉంది. చాలా బాగున్న చాలా బాగుంది. ఇందులో ఎన్ని ఐటమ్స్ అంటే అన్ని రకాల ఐటమ్స్ ఫ్లవర్స్ ఉన్నాయి. చూడడానికి చాలా బాగుంది. మన ఇంట్లో ఎలా ఉంటుందో అలా పెట్టారు ఇక్కడ. రామునికి చాలా ఇష్టమైన పండు కందమూలమట, ఇష్టంగా తినేవాడట. ఇది పొలాల్లో అడవులలో పెరుగుతుంది. అసలు కందమూలంను చాలా చోట్ల రామ్ ఫలం అంటారట. మన ఇళ్ళల్లో కూడా చాలా చోట్ల తిన్నారు రామ్ ఫలం అనే పండుని. తనకు రామునికి చాలా ఇష్టమట. టెంపుల్స్ టెంపుల్స్కి వెళ్ళినప్పుడు అప్పుడప్పుడు ఇలాంటి విషయాలు కూడా తెలుసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. Okay friends.